జ్యోతిష్యులు ఏ ఏ ఉంగరాలకు ఏ ఏ రత్నాలు ధరిస్తే మంచిదో, మంచి ఫలితాలు ఉంటాయో చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ఈ సమాచారాన్ని నేను ఇంటర్నెట్ నుంచి సేకరించి అందరికీ ఆమోదయోగ్యంగా అలాగే అనుకూలంగా మంచి ఫలితాలు ఉండాలని నేను ఆశించి తయారు చేసిన వీడియో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Thank you thank you for watching. మరి చూద్దామా ఆ ఉంగరాలు ఏంటో. kempu, ఇది సూర్యునికి ప్రీతికరం. ఈ రత్నాన్ని కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించాలి లేదా మధ్య వేలికి ధరించాలి. ఈ రత్నాన్ని బంగారం లేదా వెండిలో ధరించాలి. ఇది ఆదివారం ధరిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మరి దీన్ని ధరించడం వల్ల కలిగే లాభాలు ఏంటో చూద్దాం. శరీరానికి వచ్చేటువంటి తాపము, కోపము మొదలైనవి నివృత్తి చేయబడతాయి. జాతకంలో ఉద్యోగానికి ప్రతికూలతలు ఉంటే తగ్గబడతాయి. అధికారులు అనుకూలంగా మారుతారు. ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రయత్నించే వాళ్ళకు జాతకాన్ని బట్టి ఈ రత్నాన్ని ధరిస్తే ప్రయోజనం ఉంటుంది. ఇక muthyam, ఆల్చిప్పలో నుంచి దొరికేటువంటి ఒక పదార్థం ఇది. ఇది మనసు మీద చాలా విశేషమైన ప్రభావం చూపించే చంద్రగ్రహ ప్రీతికరమైనది muthyam. అయితే ఈ రత్నాన్ని బంగారం లేదా వెండిలో ధరించాలి. దీన్ని సోమవారం ధరించడం మంచిది. మరి దీనివల్ల లాభాలు ఏంటంటే చపల బుద్ధి, మానసిక ఆందోళన, జలుబు వంటి శరీర రోగాలు పోవడమే కాక అక్కా చెల్లెళ్ళతో, తల్లిదండ్రులతో మంచి సంబంధాలు పెరుగుతాయి. పిల్లలకు ముత్యాన్ని ధరింపజేయడం వల్ల మన మాట వినే విధంగా కొంత జరుగుతుంది. ఇక pagadam, ఇది సముద్రంలో దొరికే ఒకానొక శిలీంధ్రం వంటిది. అంగారక గ్రహ ప్రీతికరమైన పగడాన్ని శరీరంలో దండలాగా లేదా ఉంగరం రూపంలో ధరించాలి. మరి ఇది ధరిస్తే ఏమవుతుందంటే రక్తహీనత, ఎముకల బలహీనత తొలగిపోతుంది, కోపము నివారించబడుతుంది, శరీర సంబంధమైన అనేక రుగ్మతలను నివారిస్తుంది, మర్యాదగా అధికారులతో అనుకూలతను కూడా కలిగిస్తుంది. ఇక పచ్చ లేదా మరకతం, ఇది భూమిలో జన్మించే ఒక ఆకుపచ్చ రంగు రత్నం. ఇది బుధగ్రహానికి ప్రీతికరమైనది. ఇది బంగారంలో ధరించడం విశేషం. ఇక దీనివల్ల ఫలితాలు ఏంటంటే కుటుంబంలో బంధువులతో ఉండే గొడవలు తగ్గుతాయి, నరాల బలహీనత నియమించబడుతుంది, వ్యాపారంలో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇక pushyaragam, ఇది తవ్వకాల్లో దొరికే ఒకానొక పసుపు రంగు మెరిసే రత్నము. ఇది గురుగ్రహానికి ప్రతీకగా చెప్తారు. గురుగ్రహ దోషాలు ఉన్నవారు ఈ రత్నాన్ని ధరిస్తే చాలా వరకు నియంత్రించబడుతుంది. మరి ఈ ఇది ధరించడం వల్ల కలిగే లాభాలు ఏంటి? పుత్రదోషం పోతుంది, శరీరంలో షుగర్ వంటి రోగాలు తగ్గుతాయి, ఆధ్యాత్మిక భావనలు పెరగడమే కాకుండా శరీరంలో కాంతి వస్తుంది, మనసు ప్రశాంతంగా పవిత్రంగా ఉండటానికి సహకరిస్తుంది. ఇక vajram, ఖరీదైన రత్నంలో ఇది మొదటిది. ఈ రత్నము శుక్రగ్రహానికి ప్రతీక. శుక్రగ్రహ దోషం ఉన్నవాళ్ళు బంగారంతో ఎడమ చేతికి ధరించాలి.
మరి వజ్రాన్ని ధరిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి? శుక్రుడు బలహీనంగా ఉన్నవాళ్ళు ఎడమ చేతికి అనుకూలత కావాలనుకున్న వాళ్ళు కుడి చేతికి ధరించడం వల్ల హార్మోనల్ సమస్య తగ్గుతుంది. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ పెరుగుతుంది, సంతానోత్పత్తి పెరుగుతుంది, శరీరంలో అందం ఏర్పడుతుంది. శుక్ర సంబంధమైన అనేక ఫలితాలు పొందడానికి ఇది ఉపకరిస్తుంది. ఇక నీలము, నీలం రంగులో ఉండే ఈ రత్నానికి అధిపతి శనిగ్రహం. శనిగ్రహం బలహీన బలహీనంగా ఉన్నవాళ్ళు, చెడు ప్రభావాలు ఉన్నవాళ్ళు, దశ నడుస్తున్న వారు శని అనుగ్రహం పొందడం కోసం ఈ రత్నాన్ని ధరించాలి. ఈ రత్నాన్ని వెండిలో ధరించి ఎడమ చేతికి ధరించడం వల్ల తొందరగా ఫలితాలను పొందుతారు. మరి దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఈ నీలాన్ని ధరిస్తే జీర్ణకోశ సంబంధమైన వ్యాధులు తగ్గితే శనిపీడ పోతుంది, చర్మ సంబంధమైన రుగ్మతలు పోతాయి, ఫైల్స్ వంటి పెద్ద పెద్ద రోగాలు తగ్గుముఖం పడతాయి. ఇక గోమేదకము, ఇది రాహువుకు ప్రీతి అయిన రత్నం. ఈ రత్నాన్ని ధరించడం వల్ల రాహు సంబంధమైన దోషాలన్నీ పరిహరించబడతాయి. మరి దీనివల్ల లాభం ఏంటంటే కంటి సంబంధమైన రోగాలు తగ్గుతాయి, మృత్యు సంబంధమైన భయం తగ్గుతుంది, శరీరంలో బలం పెరుగుతుంది. ఇక వైడూర్యము, దీన్ని ధరించడం వల్ల కేత సంబంధమైన అన్ని దోషాలు పోవటమే కాక భక్తి, జ్ఞాన, వైరాగ్యములు పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి. వీటి వల్ల లాభాలు నష్టాలు అనేది ఉంటాయి, కానీ లాభాలే నేను చెప్తున్నాను ఈ వీడియోలో. సో ఇది ఇంటర్నెట్ నుంచి జ్యోతిష్యులు తయారు చేసిన ఇన్ఫర్మేషను, అది మీకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నాను. Thank you for watching friends.